100 సంవత్సరాలకు పైబడిన చారిత్రాత్మక దర్గా. భారతదేశంలోనే కులమతాలకు అతీతంగా పేరు పొందిన మన KADAPA DISTRICT KAMALAPURAM - దర్గా ఎ గఫ్ఫారియా ఉరుసు ఉత్సవాలు ఈ నెల ఏప్రిల్ 11వ తేదీ నుంచి ఘనంగా ప్రారంభం కానున్నాయి. 11న నషన్, 12న గంధం, 13న ఉరుసు, 14న తహలీల్, ఇలా 4 రోజులు ఉత్సవాలు జరుగుతాయి. తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్రలోనే అత్యధికంగా శిష్యులు ఉన్న దర్గా. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా ఉరుసుకు విచ్చేస్తున్న భక్తులకు పందిరులతో షెల్టర్లు వేసి 24 గంటలు అన్నదానం మరియు నీటి సౌకర్యంతో పాటు ఎలాంటి ఇబ్బంది లేకుండా పీఠాధిపతి శ్రీ హజ్రత్ ఫైజుల్ గఫార్ షా ఖాద్రీ గారు మరియు వారి సోదరులు ఏర్పాట్లు చేశారు. 13న ఉరుసు రోజు రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రోటోకాల్ ద్వారా కలెక్టర్ గారు మరియు ఇతర ప్రభుత్వ అధికారులు దర్గాకు చాదర్ సమర్పిస్తారు. ప్రతి సంవత్సరంలాగే ఈసారి కూడా ఉరుసు రోజు ఉదయం 9 గంటల నుండి బండలాగుడు పోటీలు నిర్వహిస్తారు. గెలుపొందిన వారికి మొదటి బహుమతి 50,000, రెండవ బహుమతి 30,000, మూడవ బహుమతి 20,000, నాలుగవ బహుమతి 10,000. ఉరుసుకు వచ్చి దర్గాలో దర్శించుకున్న వారికి వారి కోర్కెలు తీరుతాయని, ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, సంతానం, ఉద్యోగాలు కలుగుతాయని భక్తుల నమ్మకం.